Hello friends, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ location లో సేల్కి వచ్చినటువంటి 3 ఇండిపెండెంట్ houses అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న 3 ఇండిపెండెంట్ houses మన సేల్కి అయితే రావడం జరిగింది. ఒక్కో హౌస్ వచ్చేసి 2.35 సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ కాకుండా కార్ పార్కింగ్ వచ్చేసి 1.25 సెంటులో ప్రతి ఇంటికి కార్ పార్కింగ్ వస్తుందన్నమాట. టోటల్గా చూసుకుంటే అప్పుడు మనకు 4 సెంట్లు అవుతుంది. 14 అడుగుల వెడల్పుతో కార్ పార్కింగ్ ఏరియా అనేది ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఈ హౌస్ అనేది ఉంటుంది. మెయిన్ ముఖద్వారం వచ్చేసి ఇంటి ముఖద్వారం ఉత్తర ముఖంగా ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 80% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఒక 1 మంత్లో హౌస్ వర్క్ అంతాను కంప్లీట్ అయిపోతుంది. అట్లనే ఇక్కడ నేను చూపిస్తున్నది లివింగ్ హాలు. 11 x 22 కొలతలతో లివింగ్ హాల్ అనేది ఉంటుంది. పైన హౌస్ అంతాను జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసి మొత్తం టేక్తో చెక్కిచ్చిన డోర్ అనమాట. డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. దీనికి పాలిష్ అది పెండింగ్ ఉన్నది. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న ఇల్లు 2 బెడ్రూమ్లు, మాస్టర్ బెడ్రూమ్ కానీ చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ కొలతలు చాలా బాగా వచ్చాయి. అట్లనే కిచెన్ ఏరియా మీకు చూపిస్తున్నాను చూడండి. కిచెన్ ఏరియా వచ్చేసి మనకి 10 x 9 కొలతలతో కిచెన్ ఏరియా ఉంటుంది. కబోర్డ్స్ కూడాను మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు. ప్లైవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్ అనమాట. కిచెన్ వర్క్ కూడాను ఆల్మోస్ట్ కంప్లీట్ స్టేజ్కి వచ్చేసింది. బయట వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అనేది వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఇది ఒక 3 అడుగుల ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్ టోటల్గా. ఈ హౌస్ ఉన్నటువంటి location వచ్చేసి కొత్తపేట ఏరియా, చీరాల మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ హౌస్ ఉన్నటువంటి ఏరియా అయితే ఉంటుంది. అట్లనే మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్లో అన్ని ఏరియాస్లోనూ houses అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చీరాల చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎవరైతే హౌస్ కొనాలని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని సీలింగ్ అనమాట, డిజైన్ నేను చూపించింది. కబోర్డ్స్ కూడా స్లైడింగ్ వస్తాయి అన్నమాట. ఇది కూడా ప్లైవుడ్ సన్ గ్లాస్ మెటీరియలే, వాటర్ ప్రూఫ్ ఉంటాయి ఇవి. ఇందులో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది. విండోస్కి వచ్చేసి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అయితే ఫిట్ చేయడం జరుగుతుంది. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నాను తను. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 12 x 12 కొలతలతో ఉంటుంది. 12 x 12 సైజులో ఈ బెడ్రూమ్ అనేది ఉంటుంది, రెస్ట్ రూమ్ కాకుండా. అట్లనే సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. ఇది 12 x 11 కొలతలతో ఈ బెడ్రూమ్ అనేది ఉంటుంది. పైన సీలింగ్ డిజైన్ మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ అయితే చేయించడం జరిగింది. మొత్తం ఇది జిప్సం షీట్స్తో వచ్చిందనమాట సీలింగు. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూడగలరు. Thank you for watching. Please subscribe ABJ Construction Vlogs. Thank you very much friends.